నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఏమన్నా తినాలి అనిపిస్తుందా? అయితే ఈ పచ్చడి మీకోసమే. ఈ పచ్చడిని ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ నిమ్మకాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. పండుగ ఉన్న నిమ్మకాయలు తీసుకొని వాటర్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ మీద ఈ నిమ్మకాయలన్నింటినీ ఎక్కడా తడి లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. ఈ పచ్చడికి మనం తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే మనకి ఈ పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలా ఆరబెట్టుకున్న నిమ్మకాయలు ఒక్కొక్క దాన్ని తీసుకొని దీన్ని నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయ ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు మన చేతులకు కానీ నైఫ్కి కానీ మనం తీసుకున్న ప్లేట్కి కానీ ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి. ఈ నిమ్మకాయ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో, ఇడ్లీలోకి, దోశలో కూడా పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మకాయ ముక్కలు మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక జాడీని తీసుకొని కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఆ జాడీలోకి వేసుకోవాలి. ఈ నిమ్మకాయ ముక్కల్ని ఇదే షేప్లో సైజులో కట్ చేసుకోవాలని ఏం లేదండి. మీకు నచ్చిన షేప్లో సైజులో కట్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు గింజల్ని తీసేసి కూడా ఈ నిమ్మకాయ ముక్కల్ని ఊరేసుకోవచ్చు. ఇలా మనం పచ్చడిని పెట్టుకునేటప్పుడు సగం నిమ్మకాయల్ని ముక్కలు కట్ చేసి వేసుకున్న తర్వాత మిగిలిన ఒక పది నుంచి పదిహేను వరకు కాయల్ని రసాన్ని తీసి ఆ రసాన్ని వేసుకోవాలి. ఇలా ముక్కలతో పాటు రసాన్ని వేసుకోవడం వల్ల మనకి ఈ ముక్కలు అనేవి త్వరగా ఊరి మెత్తపడతాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్లోకి ఉప్పుని పసుపుని వేసుకోవాలి. ఇక్కడ ఈ పచ్చడిలోకి నేను గల్లుప్పుని యూస్ చేస్తున్నాను. ఒకటిన్నర గ్లాసు వరకు గల్లుప్పుని వేసుకున్న తర్వాత పసుపును కూడా వేసుకోవాలి. పసుపును ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపు ఉప్పు ఆ ముక్కల్లోకి వెళ్ళి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి వాసన కట్టేసి ఈ ముక్కల్ని ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఊరనివ్వాలి. అప్పటికప్పుడు కావాలి అనుకున్నా కూడా కారాన్ని కలుపుకోవచ్చు. ఈ నిమ్మకాయ పచ్చడికి ముక్కలు ఊరి మెత్తపడితేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పటివరకు ఈ నిమ్మకాయ పచ్చడిని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే, బిగినర్స్ ఎవరైనా ఉంటే వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వాసన కట్టేసి ఈ ముక్కల్ని కనీసం ఒక వారం పాటు ఊరనిస్తున్నాను. మధ్య మధ్యలో ఒక టూ త్రీ డేస్ తర్వాత ముక్కల్ని మూతను తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూతను పెట్టేసి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఊరనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో ముక్కల్ని ఒకటి రెండు సార్లు కలిపి మూతను పెట్టుకోవడం వల్ల మనకి ముక్కలు బూజు పట్టకుండా ఉంటాయి. ఇలా ఊరిన ఈ ముక్కల్ని ఒక వన్ వీక్ తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలతో మనం పచ్చడిని ఎలా కలుపుకోవాలో చూసేయండి. మొత్తాన్ని ఒకేసారి కలిపి పెట్టుకోకూడదండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఒక నాలుగు ముక్కల్ని గిన్నెలోకి తీసుకొని పచ్చడిని కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. మిగిలిన ముక్కలు ఇలా జాడీలో పెట్టి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇలా ఒక పది రోజులు ఊరిన తర్వాత నచ్చిన వాళ్ళు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది.
సాదా సీదా మామూలు భోజనాన్ని కూడా రాజభోజనంలా మార్చేస్తుంది ఈ నిమ్మకాయ పచ్చడి. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్లోకి మెంతి పొడిని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. తర్వాత కారంని వేసుకోవాలి. కారం ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసుకొని ఇందులో ఒక ఆయిల్ని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు ఈ పచ్చడికి పోపుని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పోపుని పెట్టి ఏం చూపించట్లేదండి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పచ్చడిని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది మనకి చాలా కాలం నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలోకి నెయ్యిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.